Welcome to naavaTV news. Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలంలోని రావిచెట్టు సెంటర్లో గల అల్లూరి సీతారామరాజు విగ్రహానికి మాజీ ఎంపీపీ పిఎస్ రాజు, టీడీపీ మండల అధ్యక్షులు ముదునూరి వెంకట్రాజు, నీటి సంఘం మాజీ అధ్యక్షులు గాదిరాజు ప్రసాద్ రాజు, వేగేశ్న ప్రసాద్ రాజు, సాగి చక్రవర్తి వర్మ, ముదునూరు సోమరాజు, ముదునూరు రామరాజు, దుల్లా వెంకటేశ్వరరావు, ముదునూరి గోపాల్ వర్మ అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్యులు మాట్లాడుతూ అల్లూరి బ్రిటిష్ వారిపై చేసిన పోరాటాలు మన్యం ప్రజలు ఆరాధ్య దైవం, గుండెల నిండా దేశభక్తి, స్వాతంత్ర పోరాటంలో ధైర్య సాహసాలు బ్రిటిషర్ల గుండెల్లో అగ్ని పర్వతమన్నారు. పార్లమెంట్లో అల్లూరి విగ్రహం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, అభిమానులు అల్లూరి జోహార్ అంటూ నినాదాలు చేశారు.
4 నెలల ముందు పుట్టాడు. ఎవరు? నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. వీరిద్దరు ఆశయాలు ఒకటే. ఈయనేమో నిరక్షర పురుషులతోటి యుద్ధం చేశాడు బ్రిటిష్ వాళ్ళ మీద. ఆయనేమో అక్షరాస్యులతోటి, తెలివైన వాళ్ళతోటి, విమానాలు ఇలాంటి ఆయుధాలతోటి, ఆధునిక ఆయుధాలతోటి నేతాజీ చేశాడు. అంత గొప్ప వ్యక్తి మన అల్లూరి. ఈ గొప్ప వ్యక్తికి రావాల్సినటువంటి